మన ప్రియతమ నాయకుడు.
విజయలక్ష్మి.
సార్.
డబ్బులేవి? సరే, అన్ని 200 అండి.
ఆగు బాబు, నువ్వు చేతులు ఎత్తేస్తున్నావు మధ్యలో నాకు.
ఇంకోటి, ఇంకోటి. పట్టుకో, పట్టుకో, పట్టుకో. రెండు ఎలాగిస్తున్నారు? వీళ్ళ అబ్బాయి ఎవరు?
సార్, కొద్దిగా.
ఎవరు కొనిస్తున్నారు? ఎవరు ఇస్తున్నారు డబ్బులు?
వీడియో తీయాలి సార్.
డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
Side, side.
2 నెలలు సార్. 8,000. ఈవిడ బయట ఊరు.
బయటికి వెళ్ళిందా? 2 నెలలు ఇది. పట్టుకో.
పట్టుకోమ్మా.
Side, side.
తీసుకోండి ఇప్పుడు.
మైక్ చూడమ్మా.
ఏం కాదు.
సార్, పైకి ఎక్కిపోతే మీరు ఇంకా ఏం చేస్తున్నారు? ఆవిడ అసలు మెయిన్ కాన్సెప్ట్ కనిపించట్లేదు. ఆవిడ కనిపించాలి మనకు. మీరు మోసేస్తుంది.
పాప ఏంటి, విడో?
మీకు బాగానే ఉంటుంది, నాకు ఇస్తారు.
ఇస్తాం, ఈ మధ్య ఇస్తాం.
వాళ్ళు ఆయన తీయ.
ఆయన తర్వాత నాకు తిడతారు మళ్ళీ.
ఆయన ఇంపార్టెంట్ కదా, తీయ.
ఎక్కిపోతే ఇంకేంటి, ఆవిడ కనిపించట్లేదు మెయిన్ ఆవిడ.
చూడు చూడు, ఇటు ఇటు ఇటు.
కొద్ది మీరు వెనక్కి వెళ్తే మీకు అందరూ కనిపిస్తారు.
అందులో భాగంగా పొందర కుటుంబానికి చెందిన సుమారు 35 కుటుంబాలు గత వాళ్ళ చేతికి పట్టా రాకపోవడం, వాళ్ళ పేరు మీద భూములు పడుతున్నారు. ఆ సమస్యని మంత్రివర్యులు ప్రతిష్టాత్మకంగా తీసుకొని నెల రోజుల్లో సమస్యను పరిష్కరించమని చెప్పి మాకు దిశానిర్దేశం చేశారు. దానిలో భాగంగా అవన్నీ కూడా వాళ్ళు ఎంత భూమికి సాగులో ఉన్నారు, వాళ్ళు ఎవరి దగ్గర కూడా ఎటువంటి కాగితాలు లేవు. కాగితాలు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ప్రజల సేవలో ప్రభుత్వం. ఏవైతే ప్రజలకి పింఛన్లు పంపిణీ చేస్తున్నామో ప్రతి నెల 1వ తారీఖున అధికారులు, ప్రజాప్రతినిధులు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పింఛన్లన్నీ పంపిణీ చేయడం, అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడం, ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ప్రజానీకానికి తెలియచేయాలని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెట్టాం. అందులో భాగంగా ఈరోజు మనం కోటబొమ్మాళి పంచాయతీ ఈ కార్యక్రమాన్ని పెట్టి ఇప్పుడే కొంతమంది ఇంటికి వెళ్ళి పింఛన్లన్నీ పంపిణీ చేసి ఇక్కడ మనందరం సమావేశం అయ్యాం. సమావేశంలో పాల్గొన్నటువంటి అధికార యంత్రాంగం, ప్రజా 25వ సంవత్సరానికి ముగింపు పలుకుతూ రేపటి నుంచి 2026వ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం ఒక చారిత్రాత్మకమైనటువంటి సంవత్సరం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీ అందరి అభిమానంతో, ప్రేమతో 18 మాసాల ముందు జరిగినటువంటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద, మోడీ గారి మీద అచంచలమైన విశ్వాసం, నమ్మకం పెట్టుకొని ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి నిండు హృదయంతో మీ అందరూ ఆశీర్వదించారు.
ప్రభుత్వం ఏర్పడింది, కానీ పాలన ప్రారంభించేసరికి ఈ రాష్ట్రం కుక్కలు చింపినటువంటి విస్తిరాకులా తయారైంది. ఆర్థికంగా చాలా సమస్యలు, విపరీతమైనటువంటి అప్పులు, వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమయ్యాయి. అటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేనైతే 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నో ప్రభుత్వాలను చూశాను, గతంలో అధికారంలో భాగస్వామ్యమయ్యాను. కానీ ఈ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చగలమా, ప్రజల యొక్క ప్రేమ అభిమానం పొందగలమని భయం భయంతో పాలన ప్రారంభించాం. అయితే అదృష్టం ఏమిటంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టడం 5 కోట్ల ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం మన రాష్ట్రానికి అదృష్టం పట్టింది. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ 18 మాసాలు కలిసి పనిచేయడం, మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని సహకరించడం వల్ల ఈ 18 మాసాల్లో నేను, మీరు ఎవ్వరూ ఊహించని విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు పింఛన్లు పంపిణీ చేశాం. దేశ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది. 18 మాసాల్లో ఒక్క వృద్ధాప్య పింఛన్లకి, వికలాంగుల పింఛన్లకి, ఓల్డేజ్ పింఛన్లకి 50,000 కోట్ల రూపాయలు 18 మాసాల్లో డైరెక్ట్గా ప్రజల దగ్గరికి వచ్చి, ఇంటింటికి వచ్చి పంపిణీ చేసినటువంటి కార్యక్రమం రికార్డు స్థాయిలో ఈ రాష్ట్రంలో జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. 50,000 కోట్లు 18 మాసాల్లో ఎక్కడైనా ఉందంటే ఎక్కడా లేదు. అత్యధికంగా ఒక రాష్ట్రంలో 2,200 ఇస్తున్నారు. మిగిలినటువంటి రాష్ట్రంలో ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మన పక్కనే ఒరిస్సా రాష్ట్రం ఉంది. అక్కడ పింఛన్ ఎంతంటే 600 రూపాయలే. అది కూడా మొన్న ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక 100 రూపాయలు పెంచారు. మనం చూస్తే 70 రూపాయలు చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. రాజశేఖర్ రెడ్డి 200 చేశాడు, 2000 చేశాడు, 2000 నుంచి 4000 చేశాడు. ఈరోజు వికలాంగులు ఎవరిని మర్చిపోయినా చంద్రబాబు నాయుడిని జీవితాంతం వికలాంగులు గుర్తు పెట్టుకోవాలి. ఆ రోజు పింఛన్ 200 ఉంటే చంద్రబాబు నాయుడు గారు 500 రూపాయలు చేశాడు. 500 తర్వాత మధ్యలో ఒక ప్రభుత్వం వచ్చింది, ఒక్క పైసా పెంచలేదు. మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు 500 నుంచి 3000 రూపాయలు వికలాంగులకి పింఛన్ ఇచ్చాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడే 3000 రూపాయల పింఛన్ని డబల్ చేసి 6000 రూపాయలు ఇచ్చాడు. 10,000 రూపాయలు ఇచ్చాడు. 15,000 రూపాయలు ఇచ్చి వికలాంగులకి ఆదుకున్న కార్యక్రమం ఈ 18 మాసాల్లో మన రాష్ట్రంలో జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా చాలా మంది ఉన్నారు, అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అర్హత లేని వాళ్ళు పెన్షన్లు అందుతున్నాయి. ఈ రాష్ట్రంలో అరాచకం జరిగింది. పోయినా దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఆధార్లు మార్చి విపరీతంగా అర్హత లేని వాళ్ళకి పింఛన్లు తీసుకున్నారు. ఈరోజు నిజమైన లబ్ధిదారులకి, అర్హత కలిగిన వాళ్ళకి పింఛన్లు ఇచ్చే పరిస్థితి ఈ 5 సంవత్సరాల్లో లేదు. మళ్ళీ ప్రారంభిస్తున్నాం. పింఛన్ విధానంలో కూడా మార్పులు తీసుకొచ్చాం, ఇంటింటికి ఇస్తున్నాం. ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నేను పింఛన్ ఇచ్చాను, సాయంత్రానికి మీకు ఫోన్ వస్తుంది, ఏమమ్మా ఈరోజు ప్రభుత్వం తరపున మీ ఇంటికి వచ్చి మా అధికారి పింఛన్ ఇచ్చాడు, మీ ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చాడా లేదా, ఇచ్చినప్పుడు ఏమైనా అగౌరవంగా మాట్లాడా, లేకపోతే ఇచ్చిన డబ్బుల్లో ఏమైనా డబ్బులు అడిగాడా అని మీకు ప్రశ్నలు వేస్తుంటే మీరు న్యాయంగా ధర్మంగా సమాధానం చెప్పకపోతే మాకు ఫీడ్బ్యాక్ రాదు. చాలా మంది కావాలని పింఛన్ తీసుకుంటున్నారు, ఇంటి దగ్గరే తీసుకుంటున్నారు, మాకు అందలేదని డబ్బులు తీసుకుంటున్నారని మీరు ఫోన్లో సమాధానం చెప్తే సరైనటువంటి కార్యక్రమాలు చేయడానికి ఇబ్బంది వస్తుంది. మీకు ఫోన్ వచ్చేటప్పుడు ఒక 2 నిమిషాలు విని మీకు జరిగిందే చెప్పండి. ఒకవేళ అధికారి డబ్బులు అడిగితే డబ్బులు అడిగాడని చెప్పండి.
ఒకవేళ అధికారి అగౌరవంగా మీతో ప్రవర్తిస్తే అగౌరవంగా ప్రవర్తించాడని చెప్పండి. లేకపోతే మీ ఇంటి దగ్గరికి రాకుండా ఇటువంటి రచ్చబండ దగ్గర కూర్చొని ఇక్కడికే పిలిచిస్తే మా ఇంటికి రాలేదు, రచ్చబండ దగ్గరికి మేము వెళ్ళామని ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి తప్ప అవాస్తవాలు మాట్లాడితే సరైనటువంటి ఫీడ్బ్యాక్ రాక మనకే నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పింఛన్ ఇప్పుడే ఒక మహిళ దగ్గరికి వెళ్ళా. గత 5 సంవత్సరాలు ఒక నెలలో ఒక లబ్ధిదారుడు పింఛన్ తీసుకొని చుట్టాలింటికో బంధువులింటికో పిల్లలింటికో వెళ్తే ఆ ప్రభుత్వం ఆ నెల పింఛన్ రద్దు చేసేసేది. ఇప్పుడే నేను ఒక షావుకారమ్మ దగ్గరికి వెళ్ళాను. 8,000 రూపాయలు ఇచ్చారు. ఏమి ఈవిడికి 8,000 రూపాయలు ఇస్తున్నారంటే గత నెలలో ఈవిడ కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది, ఈ నెల వచ్చింది, గత నెల ఈ నెల కలిసి 8,000 రూపాయలు ఇచ్చామని అధికారులు చెప్తే that is Chandrababu Naidu, that is NDA ప్రభుత్వం అని గర్వపడి ఈరోజు మీ అందరికీ చెప్పాను. గతంలో ఎవరైనా పింఛన్ వచ్చిన వాళ్ళు భర్త చనిపోతే భార్యకి పింఛన్లు ఇచ్చేవాళ్ళు కాదు, రౌండ్ చుట్టేసేవాళ్ళు. మళ్ళీ మనం వచ్చాం, ఈ నెలలో ఒకవేళ భర్తకి పింఛను వచ్చి చనిపోతే మరుసటి నెలే భార్యకి పింఛన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. పింఛన్లు రాని భర్తలు కూడా చనిపోయి ఉన్నారు, వాళ్ళు కూడా వితంతువులుగా ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి. చాలా మంది అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ప్రతి నెల 1వ తారీఖు వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర 15,000 కోట్లు ఉంటే తప్ప ప్రభుత్వాన్ని నడపలేరు. పింఛన్లు ఇవ్వాలి, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వాలి, రిటైర్ అయిన వాళ్ళకి పింఛన్లు ఇవ్వాలి. ఈరోజు ఇన్ని కష్టాలున్నా ఇబ్బందులున్నా సమర్థవంతంగా పనిచేసి ఈరోజు రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు తీసుకెళ్తున్నారు. 2025 స్వర్ణయుగం అని ఎందుకుంటున్నానంటే ఒక్క పింఛన్లే కాదు, ఎన్నో హామీలు నెరవేర్చాం. సూపర్ 6 15,000 ఇస్తామని చెప్పాం, ఇచ్చిన మాట ప్రకారం 15,000 ఇచ్చాం. మత్స్యకారులు ఉన్నారు, 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం, మత్స్యకారులకి 20,000 రూపాయలు ఇచ్చి సూపర్ 6 హామీని నిలబెట్టుకున్నాం. ఈరోజు మహిళలకి ఉచిత బస్ సౌకర్యం ఇస్తామని చెప్పాం, ఇచ్చిన మాట ప్రకారం స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్ సౌకర్యం ఇచ్చాం. దీపం కింద, దీపం 2 కింద గతంలో చంద్రబాబు నాయుడు దీపం కనెక్షన్లు ఇచ్చాడు. గ్యాస్ రేటు విపరీతంగా పెరిగింది, గ్యాస్ కొనుక్కోలేకపోతున్నారని 3 సిలిండర్లు ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
ఈ విధంగా ఇచ్చిన హామీలన్నీ ఒక పక్క నెరవేరుస్తూ 5 సంవత్సరాలు అభివృద్ధి అంటే భూతద్దంలో చూసినా ఎక్కడ కనబడలేదు. ఈ రాష్ట్రంలో ఎక్కడ మౌలిక సదుపాయాలు లేవు. ఉదాహరణకు మీ కోటబొమ్మాళి పంచాయతీ తీసుకుంటే 2014-19లో నేను చేసిన అభివృద్ధి తప్ప 19 నుంచి 24 వరకు ఎక్కడైనా ఒక తట్టిడి మట్టో, ఒక మోరడు సిమెంట్ రోడ్డు, ఒక డ్రైను కట్టిన సందర్భాలు లేవు. 18 మాసాల్లో సంక్షేమ పథకాలు ఒక పక్కిస్తూ ఒక కోటబొమ్మాళి పంచాయతీకే 59 రోడ్లు మంజూరు చేసి 7 కోట్ల రూపాయలతో గ్రామ గ్రామాన వీధి వీధిన రోడ్లు వేస్తున్నాం. భూతద్దంతో ఎతకమని చెప్పాను. రాజకీయాలకు అతీతంగా ఓట్లు వేసినా వేయకపోయినా తప్పనిసరిగా అభివృద్ధి చేయాలని ఈ నియోజకవర్గంలో 100% ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు, గ్రామం నుంచి మెయిన్ రోడ్డుకి తారు రోడ్డు, సిమెంట్ రోడ్డు, మండలానికి డబల్ రోడ్డు వేసి ఈ నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తయారు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం.